Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి minapa sunnundalu. మినప సున్నుండాలని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అచ్చం మనకి స్వీట్ షాప్లో దొరికే మినప సున్నుండా లాగానే చాలా రుచిగా వస్తాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మినప సున్నుండాలని ఇలా రెడీ చేసుకొని రోజుకొకటి చొప్పున తిన్నట్లయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మినప సున్నుండాలని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు మినపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మీరు పొట్టు మినపగుండ్లు కానీ పొట్టు లేని మినపప్పు మినపగుండ్లతో కూడా చేసుకోవచ్చు. కొంచెం కలర్ మారి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. కొంచెం మనం నోట్లో వేసుకొని చూస్తే మంచి కమ్మటి వాసనతో కటకటలాడుతూ ఉన్నట్లయితే మనకి పప్పు వేగిపోయిందని తెలుస్తూ ఉంటుందండి. ఇలా వేయించుకున్న ఈ మినపప్పుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, పప్పు మాడనివ్వకూడదు, ఇలా మంచి కలర్లోకి రావాలి. అదే బాండీని స్టవ్ పైన పెట్టుకొని అందులో రెండు గుప్పిలన్నీ రైస్ని, మనం రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్ని ఒక రెండు సార్లు కడిగి పచ్చివే తడి లేకుండా ఇందులో వేసుకోండి. ఈ బియ్యం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తడి బియ్యాన్ని ఇలా బాండీలోకి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ రెండు గుప్పిలన్నీ బియ్యాన్ని కూడా మనం పప్పు వేయించి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. రెండింటిని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న మినపపప్పు అలాగే రైస్ని ఇందులో వేసుకొని మిక్సీపై మూత పెట్టి, మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని బాగా బరకగా ఉండకూడదండి. మీడియంగా ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత కొంచెం ఈ మినప్పిండిని తీసి మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్తోనైతే మినపప్పు తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మినపప్పు ఎంత తీసుకుంటామో బెల్లం తురుము కూడా అంతే తీసుకోవాలి. ఇలా ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుమును మిక్సీలోకి వేసిన తర్వాత పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. బెల్లం డైరెక్ట్ మిక్సీలో వేసి మిక్సీ పట్టినట్లయితే ముద్దలాగా వస్తుందండి. ఇలా కొంచెం మినప్పిండిని వేసి మిక్సీ పట్టినట్లయితే మరీ ముద్దలా కాకుండా విడివిడిగా ఇలా వస్తుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కలుపుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న ఈ నెయ్యిని ఈ మినప పొడిలో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం లడ్డు రెడీ చేసుకోవాలి. నేతిని ఒకేసారి పౌడర్తో మొత్తం కలపకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని లడ్డూలు చుట్టుకోవడమే. ఇలా లడ్డూలను చేసుకోవాలి. కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా లడ్డూలాగా రెడీ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మినప సున్నుండ ఎంత బాగా వచ్చిందో. ఇలా రౌండ్గా లడ్డూలాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంత పిండిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ సున్నుండాలని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని మినప సున్నుండాలైతే రెడీ అయిపోయింది. మరి ఎక్కువగా నెయ్యి లేకుండా తక్కువ మోతాదులో మనం మినప సున్నుండాలని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా రెడీ చేసుకుని ఈ మినప సున్నుండాలని ఒక గాజు సీసాలోకి కానీ ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని మినప సున్నుండాలైతే రెడీ అయిపోయింది. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పక ట్రై చేస్తారు కదా. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా తుంచగానే ఈజీగా తునిగిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు ఈ మినప సున్నుండ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.